అందరికీ నమస్కారం. నా పేరు LAKSHMI PARVATHI. హైదరాబాద్ నిజాంపేట్ బండారీ లేఅవుట్ నుంచి మాట్లాడుతున్నాను. నేను 2021లో ధ్యానానికి వచ్చాను. ఒక వీడియో చూశాను, వంశీ సార్ మాస్టర్ది హ్యాపీ డేస్ అనేది. ఎంజాయ్ చేయొచ్చు లైఫ్ని, బాల్యము, యవ్వనము, ప్రౌఢము, వృద్ధాప్యము అనేది వస్తే మాకేమీ లేదు అనుకుంటారు. అలా కాదు, వాళ్ళకి కూడా మంచిగా హ్యాపీగా జీవితం గడపచ్చు. తోటి వాళ్ళందరినీ, తన తోటి వాళ్ళందరినీ ప్రోగు చేసుకొని చక్కగా అందరూ ధ్యానం చేసి తీర్థయాత్రలు అది చేస్తూ హాయిగా జీవితాన్ని గడపచ్చు అన్నారు. ఆ మాట నాకు చాలా బాగా నచ్చిందన్నమాట. అందులో ధ్యానం చేసుకోవటము అనేది నేను అంతకుముందే ప్రిపేర్ అయ్యి ఉన్నాను. మా మమ్మీ వాడి వెకెట్ చేస్తే అక్కడ ఇల్లు ఖాళీగా ఉంది, అక్కడికి వెళ్ళి చెప్దాం అనుకున్నాను పిల్లలకి చదువు చెప్పటము, యోగా చెప్పటము. నాకు చేతనైంది నేను ఏదో ఒకటి చేస్తూ ఈ విశ్వానికి నేను ఏదో ఒక సేవ చేయాలి అనుకున్నాను. ఆ టైంలో వంశీ మాస్టార్ది ఆ క్లాస్ కనెక్ట్ అయ్యి నేను ఇన్ని చేద్దామనుకున్నా కదా, ఇంతకంటే ఇది ఇంకా చాలా బాగుంది కదా అని చెప్పి అప్పటి నుంచి నేను చక్కగా ధ్యానం ప్రాక్టీస్ చేస్తూ నిరంతరం మళ్ళా ఇతరులకు కూడా ఆ ధ్యానాన్నే చెప్తూ ఉన్నాను. ఇలా స్టార్ట్ అయింది పత్రిజీ గారితో నా ప్రయాణం. మరి హాస్టల్గా సార్ మరి నాకు కలలో కనిపించటం, అది ప్రతిసారి కూడా ఆ కనెక్టివిటీ అనేది ఉంటూ ఉంటుంది. ఆ పత్రిజీ నన్ను నడిపిస్తారంటూ ఆయన క్లాసులే నేను చెప్పటానికి ముందుకొస్తూ ఉంటేవి. ఎక్కడున్నా కూడా మళ్ళా ఆ సార్ క్లాసులే చెప్పాల్సి వచ్చేది. కృష్ణ సందేశం అలా ఏదన్నా కానీ సార్ అలా వస్తూ ఉండేవి నిరంతరం. ఇలా పత్రిజీ గారితో ప్రయాణం చేస్తూ ఉండగా తర్వాత కొంచెం గ్యాప్ వచ్చింది నాకు. గ్యాప్ వచ్చినప్పుడు కొంచెం కళ్ళు శుక్లం ఆపరేషన్ చేయించుకున్నప్పుడు రెస్ట్ తీసుకుంటూ ఇంటి దగ్గర ఉన్నాను. స్క్రీన్ మీద చూడటం లేదు. ఆ రెస్ట్ టైంలో నాకు మా ఫ్రెండ్, నేను ఆనంద యోగం చేశాను, మహాద్రష్ట క్లాసులు చేశాను అంది. తను కూడా నాకు అప్లికేషను పంపించమంటే పంపించింది. అప్పుడు మహాద్రష్ట గ్లోబల్ యూనివర్సిటీకి నేను అప్లై చేశాను. అది మరి డిఎన్ఏ స్వర్ణలత మేడం, చైర్మన్ శ్రీధర్ గారి ఆధ్వర్యంలో నేను మహాద్రష్ట గ్లోబల్ యూనివర్సిటీ ఆచార్య సమాఖ్య మండలిలో ఆచార్య సెకండ్ బ్యాచ్లో కంప్లీట్ చేసుకోవటం అయింది. ఈ నిరంతర ప్రయాణంలో పత్రిజీ గారితోనే ఏ ఏ విధంగా నడిపిస్తారో తెలీదు. మళ్ళా ఏదన్నా కానీ తన ఇదిలోకే అలా తీసుకొస్తూ ఉంటారనమాట. ఎటెళ్ళినా కూడా మరి ఈ పిఎస్ఎస్ఎంలోనే తిరుగుతూ ఉంటాను. మళ్ళా పిఎంసి ఛానల్ ద్వారా మళ్ళా ఇలా ఇదవటం. ఎలా నడిపిస్తూ ఉంటారో తెలీదు. ఆ పత్రిజీ వెనక ఉండి అలా నిరంతరం నడిపిస్తూనే ఉంటారు. మరి ఆ సార్‌కి అసలు ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకున్నా ఇది కాదు. నన్ను మాత్రం ఆయనే ఉండి వెనక నడిపిస్తూ ఉన్నాడనిపిస్తుంది నాకు. కనుక నా ధ్యాన అనుభవాలంటే ఫస్ట్‌లో నాకు బాగా ప్రతి ఒక్క అనుభవం కూడా వచ్చేది. ప్రతి చిన్న అనుభవం కూడా వచ్చేది. ఒళ్ళు తేలికవటమే, బరువు అవటము, చెమటలు పోయటము, రౌండ్ రౌండ్‌గా తిరుగుతూ సొరంగాల ద్వారా పోవటము, మళ్ళా లైట్ల ద్వారాలన్నీ తెరుచుకోవటము, మళ్ళా వాటిగుండా ప్రయాణం చేయటము, అలా సహజంగా వచ్చే ఆ అనుభవాలు కూడా నేను ప్రతి ఒక్కటి ఫేస్ చేశాను. తర్వాత ఒకసారి నాకు ధ్యానంలో కనిపించిన విజను ఒక దున్నిన నేల ఉంది బాగా. ఆ దున్నిన నేల సాళ్ళు సాళ్ళుగా, లైన్లు లైన్లుగా ఉన్నాయి. అందులో మొలకలు చిన్న చిన్న గింజలన్నీ కనిపిస్తున్నాయి. ఆ గింజలు నా ఎదుటే పొట్ట పగిలి అందులో నుంచి మొలకలొస్తున్నాయి. ఆ మొలకలు నేను చూస్తూ ఉండంగానే అంగుళము బెత్త అట్ట అసల వాటి ఎదుగుదలంతా నేను చూస్తూనే ఉన్నాను. నా కళ్ళెదుటే జరుగుతున్నాయి. మోరయి పెద్దయి, పెద్దయి బారయి అంత ఎత్తు, అంత ఎత్తు, అంత అసలు ఎంతో ఎత్తయిపోయి అదంతా ఒక మహావృక్షాలయిపోయినాయి. ఆ మహావృక్షాలన్నీ కూడా మళ్ళా బాగా ఒక అడవిలా అయిపోయినాయి. ఆ అడవిలో కూడా నేను ప్రయాణం చేస్తూ ఉన్నాను. ఆ ప్రయాణం చేస్తూ ఉంటే కిందకి చూస్తే మళ్ళా ఒక దిగుడు బావొచ్చింది. ఆ బావిలోకి చూశాను. ఆ బావిలో అందులో నుంచి కూడా నీళ్లు పైకి ఉబికి ఉబికి నీళ్లు పైకి వస్తూ ఉన్నాయి. మళ్ళా ఆ నీళ్ళల్లో నక్షత్రాలు కనిపించాయి. నాకు అదంతా ఏమిటన్నది నాకసలు ఏమీ తెలీదు. అలా నాకు విజన్ కనిపించింది. మళ్ళా కూడా నిరంతరం ఏదన్నా సరే ఆ పత్రిజీ గారే వెనక ఉండి నడిపిస్తున్నట్టు ఉంటుంది. అలా విజన్ జరిగింది. మహాద్రష్ట కూడా బాగా వచ్చింది. మహాద్రష్ట ఇంకా ఏంటంటే ఇంకా నేను ఇంకా ఇంకా నేర్చుకోవాలి అన్న టైంలో నాకు మహాద్రష్ట కనెక్ట్ అయింది. దాని ద్వారా కూడా నేను చాలా జ్ఞానం అనేది తీసుకోవటం జరిగింది. నాకు ధ్యానానికి ముందు, ధ్యానానికి తర్వాత అంటే ఇందులోకి వచ్చిన తర్వాత ఆ జీవన విధానం అనేది నాకు బాగా తెలిసింది. నాలో అవగాహన స్థాయి అనేది బాగా వచ్చింది.
నన్ను నేను చదువుకోవటం బాగా నేర్చుకున్నాను. ఇప్పుడు నన్ను నేను చదువుకునేటప్పుడు నాకు ఎదుటి వాళ్ళు బాగా అర్థమవుతున్నారు. నాకు అర్థమయ్యే కొందికి ఏదైనా ఆచరణ పెట్టడం అనేది చాలా సులభం అవుతూ వచ్చింది. ఇంకా ఇయన్నీ ఆ క్షమాగుణం అనేది అవి కూడా నాలోనూ చాలా చాలా చేంజెస్ వచ్చాయి. అది ప్రేమతత్వం, కరుణాతత్వం, దయాతత్వం ఇవన్నీ కూడా నాలో తెలియకుండానే చాలా చాలా మార్పులొచ్చాయి. అంతకుముందు ప్రతి దానికి అసలు భయపడేదాన్ని. అప్పుడు నాకు, ఇప్పటి నాకు చాలా డిఫరెన్స్ ఉందనమాట. అసలా నన్ను అనుక్షణం నన్ను నేను చదువుకుంటా. ప్రతి దానికి అదనేది ముందు బాగా వచ్చింది. అప్పుడు నాకు ఎదట వాళ్ళనేది ఏదన్నా అన్నా కూడా అప్పుడు నాకు బాధ అనేది అనిపించటల్లా. వాళ్ళు నాకు అర్థమవుతున్నారు. నేను నేను నాకు నేను అర్థమయ్యే కొందికి నాకు ఎదట వాళ్ళు బాగా అర్థమవుతున్నారు. అప్పుడనేది వాళ్ళ మీద నాకు ఎలాంటి బాధ కలగటల్లా. అదివరకైతే నన్ను అనవసరంగా ఈళ్ళన్నారు అన్న ఫీలింగ్ ఉండేది. ఎదురైతే తిరిగేదాన్ని కాదు కానీ, నా లోపల నేను బాధపడేదాన్ని. ఇప్పుడసలు ఆ ఫీలింగే రాదనమాట. ఎవరి ఆత్మస్థితిలో వాళ్ళు ఉంటారు. ఎవరి ఆత్మస్థితిని బట్టి వాళ్ళు మాట్లాడతారు అన్న భావన వస్తుంది తప్పితే ఎవరి మీద ఎలాంటిది ఏదొచ్చినా కూడా అవును. దీని నుంచి నేను ఇది నేర్చుకున్నాను. ఈ పాఠం నేర్చుకున్నాను అనిపిస్తుంది. ఏదన్నా కొంతమంది మరి తేడాగా ఉన్నది వాళ్ళది ఎలా ఉందనుకుంటే, ఓహ్! నేనిలా చెయ్యకూడదు అని చెప్పి ఆ విధంగా ఏ విధంగా చూసినా కూడా ప్రతీదీ నిరంతరం ఆ నేర్చుకోవటం అనేది తెలుస్తుందనమాట. ప్రతి ఒక్క సిట్యుయేషన్ నుంచి కూడా అలా నేర్చుకోవటం అనేది నిరంతరంగా జరుగుతూ ఉంది. ఏమన్నా గాని అసల ఆ పత్రిజీయే నన్ను అలా నడిపిస్తూ ఉన్నారు అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది నాకు నిరంతరము. నాకు నిరంతరం కొత్త విషయాలు నేర్చుకోవటం అంటే చాలా చాలా ఇంట్రెస్టు. అది ఆ ఇంట్రెస్ట్‌తో నేను అసలు ధ్యానంలోకి వచ్చిన తర్వాత నేను ధ్యానం పెద్దవాళ్ళందరికీ అపార్ట్మెంట్‌లో వాళ్ళందరికీ మొదలుపెట్టి చెప్దామనుకున్నాను. ఆ పెద్దవాళ్ళందరూ వాళ్ళొస్తే నేనొస్తా, నేనొస్తే వాళ్ళొస్తానని వాయిదా యేశారు. నా చైతన్యం అనేది నాకేమన్నా ఆగాలి అనిపించలేదు. అందుకని నేను స్కూల్స్‌కి వెళ్ళేదాన్ని. ఆ స్కూల్స్‌కి వెళ్ళి స్కూల్‌లో ఆ ప్రిన్సిపాల్‌తో మాట్లాడి పిల్లలకి చెప్తానంటే చెప్పమ్మా అనేవాళ్ళు. వాళ్ళందరికీ కూడా ధ్యానం నేర్పిస్తూ ఉండేదాన్ని. ఆ బుద్ధుడి కథలు చెప్తూ, ధ్యానం చెప్తూ, మంచి మంచి పత్రిజీ గారి కొటేషన్స్ అవన్నీ చెప్తూ అలా చేస్తూ ఉండేదాన్ని. మరి పెద్దవాళ్ళకి ఎవరికన్నా ధ్యానం చెప్పాలంటే ఆ గుళ్ళకి వెళ్ళేదాన్ని. గుళ్ళో చేసుకున్నాను రమ్మనేదాన్ని. లేదు కొత్త వాళ్ళు అక్కడికొచ్చినా కూడా ఇంట్రెస్ట్ చూపిచ్చే వాళ్ళకి, వాళ్ళని అక్కడ కూర్చోబెట్టే ధ్యానం చెప్తూ ఉండేదాన్ని.
అలా చేస్తూ ఉండేదాన్ని. నాకు ఈ మహాద్రష్టాకొచ్చిన తర్వాత నాలో అసంపూర్ణంగా ఎన్నైతే ఉన్నాయో సబ్జెక్ట్ నేర్చుకోవాలన్నది అది చాలా మటుకు నాకు అక్కడ క్లియర్ అవుతూ వచ్చాయన్నమాట. అంతకుముందు నాకు కొన్ని తెలుసు, కొన్ని తెలీదు, తెలుసు తెలీదు అన్నట్టు ఉండేది. అదనేది ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఫుల్ఫిల్ అయినట్టుగా ఒక కాన్ఫిడెన్స్ వచ్చి ఇప్పుడు చెప్పగలుగుతున్నాను, మాట్లాడగలుగుతున్నాను ఫ్రీగా. నాలో అనేది చాలా చేంజ్ తెచ్చింది. అసలు ఆ జీవన విధానం ఎలా జీవించాలి, ఈ ఆధ్యాత్మికత అనేది తెలిసిన తర్వాత ప్రాపంచికంగా అనేది ఇంకా చాలా హాయిగా తేలిగ్గా జీవితాన్ని గడపటం అనేది జరుగుతూ ఉంది. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పిఎంసి ఛానల్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. మరి పత్రిజీ గారికి, నన్ను ఈ ధ్యానంలో జాయిన్ చేసిన వంశీ గారికి, నన్ను ఆధ్యాత్మిక తల్లిదండ్రులుగా నన్ను ట్రీట్ చేసి ఎంతగా ఉన్నతంగా తీర్చిదిద్దిన డిఎన్ఏ స్వర్ణలత మేడం గారికి, శ్రీధర్ సార్కి, చూస్తున్న మీ అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you friends, thank you.